ఉల్లిపాయలు వేసానండి. ఇప్పుడు ఎర్రగడ్డలు అయితే పెద్ద సైజు చూసి 4 గడ్డలు వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది చేపల కూరకి. మీరు ఒకసారి ట్రై చేయండి. పల్లెటూరు సైడ్లో చేస్తారండి ఇలా, సూపర్గా వస్తుంది. చూసారా, తెల్లగడ్డలు ఎర్రగడ్డలు వేసినాను చేపల కూరకి. 1.5 కేజీ చేపలండి. టమాటాలు అయితే 2 వేస్తున్నాను. ధనియాల పొడి కొంచెం వేస్తున్నానండి. మిరప్పొడి, జీలకర్ర మిరియాలు, పసుపు. ఉప్పు తగినంత ఉప్పు. చెక్క అయితే కొంచెం వేసానండి టేస్టింగ్ కోసము. సూపర్గా ఉంటుంది, నేను చెప్పినట్టు చేయండి. ఇవి అయితే కన్నా మిక్సీ కొట్టేసుకుందామండి. మెంతుల పొడి కూడా కొంచెం వేయాలి, టేస్ట్ కానీ మెంతుల పొడి వేసుకోవాలి. ఇంత అంతా ఇలా మిక్సీ కొట్టేసానండి. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకుందాము. జీలకర్ర మిరియాలు అయితే ఖచ్చితంగా వేయాలండి, అప్పుడు మీకు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఆయిల్ హీట్ అయిందండి. ఎర్రగడ్డ కొన్ని వేస్తున్నాను, ఆల్రెడీ మనం దీంట్లో వేసుకున్నాం కదా. కరివేపాకు కొంచెం వేసుకున్నాను. ఎర్రగా వేగనిద్దామండి. ఇప్పుడైతే మసాలా వేసుకుందాము. చింతపండు నానబెట్టుకోవాలి. మసాలాని ఎంత బాగా వేగనిస్తే అంత టేస్ట్ వస్తుందండి. నీళ్ళు అయితే చూసి వేసుకోండి, ఎక్కువ పలసగా లేకుండా కొద్దిగా వాటర్ వేసుకోండి చాలు. చేపలను ఇట్లా పసుపు ఉప్పు వేసి నీట్గా కడిగి పెట్టుకోవాలండి. అప్పుడు నీసు వాసన అనేది అయితే ఉండదు. నీట్గా ఈ చింతపండును చేస్తాము.
ఈ చింతపండు గుజ్జును వేసుకుందామండి దీంట్లో. చేపల కూరకైతే మనం ఉప్పు, కారము, పులుపు ఎంత వేస్తామో అంత టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సంగటి చేసుకున్నామంటే హైలైట్ కూర అసలు. బాగా మగ్గనివ్వాలండి. మనకు ఎంత పులుసు కావాలో అన్ని నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. ఉప్పు, కారము, చింతపండు పులుపు ఎక్కువ ఉంటే టేస్ట్ వస్తుంది చేపల పులుసుకి. ఇప్పుడు ఒక్కొక్క చేప ఎత్తి వేసుకుందాం పులుసులోకి. 10 నిమిషాలు ఉడకనిద్దాం. వేడి వేడిగా చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇంకా సంగటి చేసుకొని తినేయడమే ఆలస్యము.